మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ప్రయాణిస్తున్న విమానం బారామతిలో కూలిపోయిన ఘటనలో ప్రాణాలు కోల్పోయిన ఫ్లైట్ అటెండెంట్ పింకీ మాలి తన తండ్రికి చేసిన చివరి ఫోన్ కాల్ ఇప్పుడు అందరినీ కన్నీరు పెట్టిస్తోంది. ప్రమాదానికి ఒక రోజు ముందు పింకీ తన తండ్రి శివకుమార్ మాలికి ఫోన్ చేశారు. నాన్న, నేను రేపు అజిత్ పవార్ గారితో కలిసి బారామతి వెళ్తున్నాను. ఆయనను అక్కడ దింపిన తర్వాత నేను నాందేడ్కు వెళ్ళాలి. హోటల్ కు చేరుకున్నాక మళ్లీ ఫోన్ చేస్తాను అని చెప్పారు. రేపు మాట్లాడతాను నాన్న అని చెప్పిన తన కూతురు మళ్లీ తిరిగి రాని లోకానికి వెళ్ళిందని ఆమె తండ్రి కన్నీరు మున్నీరయ్యారు. బుధవారం ఉదయం టీవీలో అజిత్ పవార్ విమానం కూలిపోయిందన్న వార్త చూసి అందులో తన కూతురు పేరు కనిపించగానే ఆయన గుండె పగిలిపోయింది. పింకీ మాలి ముంబైలోని వర్లీ ప్రాంతానికి చెందినవారు. ఆమె గత 5 ఏళ్లుగా ఫ్లైట్ అటెండెంట్ గా పనిచేస్తున్నారు. గతంలో ప్రధాని మోదీ సోదరుడు దేవేంద్ర ఫడ్నవీస్ వంటి ప్రముఖుల విమానాల్లో కూడా ఆమె పనిచేశారు. పింకీ తండ్రి ఒకప్పుడు టాక్సీ డ్రైవర్ గా పనిచేసేవారు మరియు 35 ఏళ్లుగా ఎన్సీపీ పార్టీ కార్యకర్తగా ఉన్నారు. ఒక ప్రయాణంలో ఈ విషయాన్ని పింకీ అజిత్ పవార్ కు చెప్పగా ఆయన స్వయంగా పింకీ తండ్రికి ఫోన్ చేయడానికి ప్రయత్నించారని, కానీ ఆయన డ్రైవింగ్ లో ఉండి ఫోన్ ఎత్తలేకపోయారని సమాచారం. ఆ తర్వాత అజిత్ పవార్ మెసేజ్ కూడా చేశారని, కానీ దురదృష్టవశాత్తు ఆ మాట్లాడే అవకాశం రాకుండా ఇద్దరూ ప్రమాదంలో కన్నుమూశారని ఆయన కన్నీరు మున్నీరయ్యారు.